గాజు గ్లాసు గుర్తు ఎవరిది అంటే Pawan కళ్యాణ్ది, Janasena పార్టీది అనేది ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు. ఈ గుర్తు కోసమే చాలా పోరాటాలు చేశారు. ఎట్టకేలకు మన కోర్టు తీర్పు కూడా వేరే పార్టీ వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇవ్వం, ముందు వీళ్ళే అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి, దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి ఆ గుర్తు వీళ్ళకే ఇస్తామని ఈసీ కూడా చెప్పడం క్లియర్ అయిపోయింది ఈ అంశం అని అనుకున్నారు. కానీ తాజాగా మరొక ట్విస్ట్ అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గాజు గ్లాసు గుర్తు విషయంలో మరొక కొత్త చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే చాలా వరకు మొత్తం అంటే 175 నియోజకవర్గాల్లో Janasena కు గాజు గ్లాసు గుర్తే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అనేది ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తున్న అంశం. ఎందుకంటే అది ఫ్రీ సింబల్గా ఉంది కాబట్టి, అయితే వీళ్ళు అడిగారు కాబట్టి వీళ్ళు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఇదే సింబల్ ఉంటుంది. కానీ మిగిలిన చోట్ల మాత్రం ఎవరైతే ఇండిపెండెంట్లు ఉన్నారో, తాజాగా Janasena అభ్యర్థులు లేని 144 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అలాగే 23 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా అక్కడ ఇండిపెండెంట్లు ఎవరైనా బరిలోకి దిగి వాళ్ళు గాజు గ్లాస్ గుర్తు కేటాయించమని కనుక కోరితే ఖచ్చితంగా వాళ్ళకి ఆ గ్లాసు గుర్తు కేటాయించే అవకాశం ఉంటుంది అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇదే కనుక జరిగితే కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, లేదంటే Janasena వాళ్ళు ఎవరైతే ఉంటారో మిగిలిన పార్టీలు ఈ ఓటు అటు ట్రాన్స్ఫర్ అవుతుంది అనుకుంటున్న నేపథ్యంలో అది చీల్చే అవకాశం ఉంటుంది. ఇండిపెండెంట్గా బరిలోకి దిగే వాళ్ళకి గనక గ్లాసు గుర్తు కేటాయిస్తే అనేది. అలాగని చెప్పి ఎవరికి కేటాయించకుండా ఆ గుర్తును పక్కన పెట్టండి అని చెప్పే పరిస్థితి అయితే ఉండదు. అది ఈసీ అంగీకరించదు కూడా. ఎందుకంటే నియమ నిబంధనల ప్రకారమే వాళ్ళు ఎన్నికల నియమావళి ప్రకారం ముందుకెళ్తారు కాబట్టి ఒక రకంగా ఇలా గనక జరిగితే ఖచ్చితంగా గాజు గ్లాసు గుర్తుతో Janasena కి తిప్పలు తప్పవు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. మరి ఏం జరుగుద్దో చూడాలి.